Hi viewers, welcome to Mega nine T V box office. Power star Pawan Kalyan నటిస్తున్న సినిమాలు ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్. అయితే ఈ మూడు సినిమాల్లో బాగా క్రేజ్ ఉన్న సినిమా అంటే ఓజీ, అందులో ఎలాంటి డౌట్ లేదు. పవన్ ఎక్కడికి వెళితే అక్కడ ఓజీ ఓజీ అంటూ ఫ్యాన్స్ చేసే హడావిడి అంతా ఇంతా కాదు. ఓజీ ఓజీ అంటూ కేకలు పెడుతుంటే నాలో టెన్షన్ మొదలవుతుంది, కాస్త ఆగండి ఓజీ వస్తుంది అని పవన్ ఎన్నిసార్లు చెప్పినా ఫ్యాన్స్ మాత్రం ఆగడం లేదు. తాజాగా మరోసారి ఓజీ వార్తలో నిలిచింది. నేషనల్ వైడ్ ట్రెండ్ అయింది. ఇంతకీ ఏమైంది? ఓజీ వచ్చేది ఎప్పుడు? Sensational music director S S Thaman నిర్వహించిన మ్యూజికల్ నైట్ కి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అయితే ఈ వేడుకలో ఓజీ ఓజీ అంటూ పవర్ స్టార్ ఫ్యాన్స్ మోత మోగించారు. దీంతో తమన్ కూడా ఓజీ సాంగ్ పాడక తప్పలేదు. ఈ ఈవెంట్ లో power star fans O G O G అంటూ అరవడం, తమన్ ఓజీ సాంగ్ పాడడంతో మరోసారి ఓజీ నేషనల్ వైడ్ ట్రెండ్ అయింది. ఈ మూవీ మేకర్స్ ఓజీ గురించి ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదు, కానీ ఫ్యాన్స్ మాత్రం ఓజీని ఎప్పటికప్పుడు వార్తల్లో ఉండేలా చేస్తూ సినిమాపై మరింతగా క్రేజ్ పెంచేస్తున్నారు. ఇంతకీ ఓజీ అప్డేట్ ఏంటంటే ఇంకా రెండు వారాల షూటింగ్ బ్యాలెన్స్ ఉందట. పవర్ స్టార్ ఎప్పుడు డేట్స్ ఇస్తే అప్పుడు ఈ మూవీ బ్యాలెన్స్ షూటింగ్ చేయడానికి సుజిత్ రెడీగా ఉన్నాడట. అయితే పవన్ కళ్యాణ్ పొలిటికల్ గా బిజీగా ఉన్నారు. ఇంకా హరిహర వీరమల్లు మూవీకి కంప్లీట్ చేయాల్సిన వర్క్ ఉందని, అది కంప్లీట్ చేసి ఓజీకి డేట్స్ ఇస్తారని టాక్. ఈ భారీ చిత్రాన్ని అక్టోబర్ లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ మూవీకి ఉన్న క్రేజ్ చూస్తుంటే బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డుల కుంభవృష్టి ఖాయం అనిపిస్తుంది. మరి అక్టోబర్ లో వచ్చే ఓజీ ఎలాంటి రికార్డులు సెట్ చేస్తుందో చూడాలి.